హిందూ గుళ్ళల్లో దాక్కుంటున్న పాకిస్తానీ ముస్లింలు. అవును, మీరు విన్నది నిజమే. భారత్ పాక్ మధ్య ఐదవసారి జరగబోతున్న యుద్ధం. అలాగే ఈ యుద్ధంలో ప్రపంచ దేశాలు ఇండియాకే సపోర్ట్ చేయడంతో ఈసారి జరగబోయే యుద్ధం వల్ల ఎంత వినాశనం జరుగుతుందో అని pakistan ప్రజలకు రోజు రోజుకి భయం పెరుగుతుంది. దాంతో pakistan లోని మగవారు కొంతమంది అక్కడి ఉగ్రవాద గ్రూప్స్ లో చేరి యుద్ధానికి రెడీ అవుతుంటే ఆడవాళ్ళు మాత్రం ప్రాణాలు అరిచేతిలో పెట్టుకొని హిందూ గుళ్లలో దాక్కుంటున్నారు. అయితే పెద్ద పెద్ద మసీదులను, దర్గాలను, చర్చిలను వదిలేసి వీళ్ళు హిందూ గుళ్లలోనే దాక్కోవడానికి గల కారణాలేంటో తెలిస్తే మాత్రం ఆశ్చర్యపోతారు. అదేంటో ఈ వీడియోలో చూద్దాం. రోజు రోజుకి india pakistan మధ్య జరుగుతున్న పరిస్థితులు చూస్తుంటే యుద్ధం మొదలైనట్లు అనిపిస్తుంది. ఇప్పటికే 4 సార్లు యుద్ధం జరగగా అన్నిట్లోనూ ఇండియానే గెలిచింది. అయినా pakistan కు అక్కడి నాయకులకు సిగ్గు లేకుండా ఇండియాను విమర్శిస్తూ నోటికి వచ్చినట్లు మాట్లాడుతున్నారు. మోదీని చంపేస్తాం, సింధు జలాల్లో నీటికి బదులు ఇండియన్స్ రక్తం పారిస్తామంటూ Pakistan People's Party chairman Bilawal Bhutto మరియు లష్కరే తోయిబా చీఫ్ హఫీజ్ సయీద్ కూడా కామెంట్స్ చేశారు. దాంతో pakistan లో ఇండియాకు వ్యతిరేకంగా అల్లర్లు మొదలయ్యాయి. ఈ విషయాలతో ఇండియా పాక్ మీద మరింత సీరియస్ గా ఉందని సమాచారం. దాంతో ఇప్పుడు జరుగుతున్న యుద్ధం వల్ల pakistan పరిస్థితి భయంకరంగా ఉండబోతుందని ముందుగానే అర్థం చేసుకున్న చాలా మంది ఇతర దేశాలకు పారిపోతున్నారు. వీటిలో పెద్ద పెద్ద ప్రముఖులతో పాటు ప్రెసెంట్ పాక్ ఆర్మీ జనరల్ కుటుంబం కూడా ఉంది. అయితే డబ్బు లేని పేద ముస్లింలు పక్క దేశాలకు వెళ్ళలేక pakistan లో ఉన్న ప్రముఖ హిందూ దేవాలయాలలో తలదాచుకుంటున్నారు. అయితే వీరిలో ఎక్కువ మంది ఆడవారే ఉన్నట్లు సమాచారం. అలా pakistan లోని పంచముఖ ఆంజనేయ స్వామి ఆలయంలో, శారదా శక్తిపీఠంలో, హింగ్లాజీ మాత ఆలయంలో, మరికొన్ని ఆలయాల్లో వేల సంఖ్యలో దాక్కున్నట్లుగా తెలుస్తుంది. ఇండియా దగ్గరున్న అగ్ని, బ్రహ్మోస్ వంటి శక్తివంతమైన మిసైల్స్ pakistan క్షణాల్లో దెబ్బతీయగలవు. దాంతో వీటి భారీ నుండి తప్పించుకోవడానికి pakistan లోని ముస్లిం మహిళలు హిందూ దేవాలయాల్లో దాక్కుంటున్నట్లుగా తెలుస్తుంది. పర్టిక్యులర్గా గుళ్ళలోనే ఎందుకు దాక్కుంటున్నారంటే ఇవి ఏదో అరకొరగా కట్టినవి కావు, వేల వందల సంవత్సరాల క్రితం వెలిసిన దేవాలయాలు. ఇవి హిందువులకు అత్యంత పవిత్రమైనవి కాబట్టి ఇండియా వీటి మీద దాడి చేయలేదు. అందుకే వేల సంఖ్యలో ముస్లిం మహిళలు తమ ప్రాణాలను కాపాడుకోవడానికి వారి పెద్ద పెద్ద మసీదులను, దర్గాలను, క్రైస్తవ చర్చిలను వదిలేసి ఈ హిందూ దేవాలయాల్లో దాక్కున్నారని అర్థమవుతుంది. ఇండియా యుద్ధం ప్రకటిస్తే యుద్ధం ముగిసే వరకు బయటకు రాకూడదనేది వాళ్ళ ఆలోచన. pakistan యుద్ధం కావాలని కోరుకుంటుందా? యుద్ధం కోసమే భారత్పై ఉగ్రవాదాన్ని ఉసిగొలిపిందా? పాక్ ప్రజల్లో అసంతృప్తిని తగ్గించడానికి ఇదొక్కటే మార్గమా? pakistan ఆర్మీ చీఫ్ పన్నిన చీప్ వ్యూహం ఇదేనా? గత కొంతకాలంగా జరుగుతున్న పరిణామాలన్నీ చూస్తుంటే ఖచ్చితంగా పాక్ కుట్రలు పరాకాష్ఠకు చేరుకున్నాయని స్పష్టంగా అర్థమవుతుంది. నానాటికి దిగజారుతున్న pakistan ఆర్థిక స్థితి, తినడానికి కూడా సరైన తిండి లేక దేశం పడుతున్న కష్టాలు, అప్పు కోసం అంతర్జాతీయంగా జోలె పట్టాల్సిన అధోగతి, అంతకు మించి తీవ్రవాదుల ఒత్తిడి, ఒకటేమిటి అన్ని వైపుల నుండి pakistan పరిస్థితి అగమ్యగోచరంగా ఉంది. భవిష్యత్ అంతా అంధకారంగా కనిపిస్తుంది. pakistan మాజీ ప్రధాని ఇమ్రాన్ ఖాన్ను జైలు పాలు చేసిన తర్వాత pakistan లో రాజకీయ అస్థిరత పీక్స్కు వెళ్ళింది. మరోవైపు పాక్ ప్రజాస్వామ్యాన్ని బుల్లెట్లతో ఆడించి ఆ దేశ ఆర్మీ పరపతి కూడా అణగారిపోతుంది.
ప్రజలు తీవ్రమైన అసహనంతో అట్టుడికిపోతున్నారు. పాకిస్తాన్లో అంతర్గత కలహాలు అదుపు చేయలేని పరిస్థితికి వచ్చాయి. మరి ఇప్పుడున్న దారేంటి? ఒకటి, ప్రజలను ఏకం చేయాలి. వారిలో దేశభక్తిని రగిలించడానికి, దేశమంతటిని ఒకే తాటిపైకి తీసుకురావడానికి ఉన్న ఒకే ఒక్క మార్గం యుద్ధం. సరిగ్గా పాక్ ఆర్మీ చీఫ్ చేసిన చీప్ ప్లాన్ ఇది. పక్కాగా వ్యూహం పన్ని పక్క దేశాన్ని రెచ్చగొట్టి తెస్తున్న యుద్ధం. kashmir కేంద్రంగా భారత్ పాక్ మధ్య మరో మృత్యుఘోషకు సమర శంఖారావం. యుద్ధంలాగా మరొకటి ఏది దేశాన్ని ఏకం చేయలేదన్నది చారిత్రక సత్యం. అందుకే తమ అధికారాన్ని కాపాడుకోవడానికి దేశాన్ని పణంగా పెడుతున్నారు పాక్ అధికార గణం. దేశ ఆర్థిక వ్యవస్థ మందకోడిగా ఉండడంతో పాటు పాకిస్తాన్లో 4 ప్రాన్సెస్లలో రెండింటిలో సాయుధ తిరుగుబాటుదారులు తీవ్రంగా పెరిగారు. పాక్ సైన్యం ప్రజాదరణ అట్టడుగు స్థాయిని చేరుకుంది. 1971లో తూర్పు pakistan అయిన బంగ్లాదేశ్ విభజన తర్వాత మరోసారి ఆ దేశ విచ్ఛిన్నానికి సమయం దగ్గర పడింది. అందుకే ఒక చిన్న యుద్ధం పాకిస్తాన్లో చాలా సమస్యలకు పరిష్కారంగా మారే అవకాశం ఉంది. అందుకే పాక్ ఆర్మీ చీఫ్ అసీం మునీర్ దీనికి ఒడిగట్టారు. ప్లాన్ ప్రకారం గత కొంతకాలంగా కాశ్మీర్లో ఉగ్రదాడులను ఉసిగొల్పారు. ఇటీవల ఆయన స్పీచ్ దీన్ని స్పష్టంగా రుజువు చేస్తుంది. విన్నారు కదా, ఏప్రిల్ 16 జరిగిన ఓవర్సీస్ pakistan కన్వెన్షన్లో మాట్లాడుతూ పాక్ ప్రధాని షెహబాజ్ షరీఫ్ సమక్షంలోనే జనరల్ మునీర్ ఈ వ్యాఖ్యలు చేశారు. ఈ సమావేశంలో విదేశాల్లో నివసిస్తున్న పాకిస్తానీయులను ఉద్దేశించి మాట్లాడిన మునీర్ రాబోయే రోజుల్లో భారత్తో యుద్ధం చేసి అంతర్జాతీయంగా పాకిస్తానీయులంతా తమకు సపోర్ట్ చేస్తారనే ఉద్దేశంతో ఈ వేదికను ఎంచుకున్నారనే దానిలో సందేహం లేదు. kashmir సోదరులను pakistan వదిలేయదని, కాశ్మీర్పై తమ విధానంలో ఎలాంటి మార్పు లేదని చెప్పారు. kashmir ప్రజల హీరోయిక్ స్ట్రగుల్లో వారిని విడిచిపెట్టదని, పోరాటం చేసి కాశ్మీర్ను కాపాడతామని ముందుగానే యుద్ధంపై హింటిచ్చారు. అంతెందుకు, తాజాగా పహల్గాం దాడి తర్వాత కూడా pakistan విదేశాంగ మంత్రి ఉప ప్రధాని అయిన ఇషాక్ దార్ ఏప్రిల్ 25న ఇస్లామాబాద్లో విలేకరులతో మాట్లాడుతూ ఏప్రిల్ 22న పహల్గాం జిల్లాలో దాడులు చేసిన వాళ్ళు స్వాతంత్ర సమరయోధులు కావచ్చు అని అన్నారు. సో వీళ్ళందరి మాటల్లో స్పష్టంగా భారత్పై వ్యతిరేకత, కాశ్మీర్పై కపట ప్రేమ కనిపిస్తున్నాయి. ఒక్క మాటలో చెప్పాలంటే తమ దేశంలో సమస్యలు తగ్గించుకోవడానికి కాశ్మీర్ను పావుగా వాడుకుంటుంది pakistan. తాజాగా పహల్గాం దాడి కూడా pakistan ప్లాన్లో భాగమనడానికి రుజువులు చాలానే ఉన్నాయి. ఇక పహల్గాం మారణ హోమానికి భారతదేశం తీవ్రంగా స్పందిస్తుందని భారత అగ్రనాయకత్వం బలంగా చెప్పింది. అయితే ఎలా, ఎప్పుడు అన్న ప్రశ్నలు మాత్రం తెలియాల్సి ఉంది. గతంలో ఉరి, పుల్వామా ఉగ్రదాడుల తర్వాత భారత్ స్పందన ఎంత తీవ్రంగా ఉంటుందో పాకిస్తాన్కు తెలియంది కాదు. అది చూసి కూడా pakistan ఆర్మీ చీఫ్ మునీర్ ఈ సాహసం చేయడం ఖచ్చితంగా యుద్ధం కోసమే అన్నది తెలుస్తూ ఉంది. 1947లో pakistan ఏర్పడినప్పటి నుండి భారత్ pakistan ఉగ్రవాదాన్ని ఎదుర్కొంటూనే ఉంది. అయితే పహల్గాం దాడిని చూస్తే పాక్ ఉగ్రవాదులు భారతదేశంలో చేసిన దాడులకు కాస్త భిన్నంగా ఉంది. ఏప్రిల్ 22న దక్షిణ కాశ్మీర్లోని పహల్గాంలో 26 మంది పర్యాటకులను ఊచకోత కోశారు ఉగ్రవాదులు. పాకిస్తాన్కు చెందిన లష్కరే తోయబా అనుబంధ సంస్థ రెసిస్టెన్స్ ఫ్రంట్ దీనికి బాధ్యత వహించింది. ఇక లష్కరే తోయిబా అగ్ర కమాండర్ సైఫుల్లా కసూరి ఈ దాడికి ప్రధాన సూత్రధారి అని సమాచారం ఉంది. అయితే పర్యాటకులను, ముఖ్యంగా ముస్లిమేతరులను లక్ష్యంగా చేసుకోవడం వలన ఈ దాడి ఇటీవల సంవత్సరాలలో జరిగిన దాడుల కంటే భిన్నంగా కనిపిస్తుంది. ముఖ్యంగా మతవాదాన్ని రెచ్చగొట్టడంలో భాగంగా కనిపిస్తుంది. ఇటీవలి సంవత్సరంలో జమ్మూ కాశ్మీర్లో భద్రతా పరిస్థితి మెరుగుపడిందని భారత ప్రభుత్వం చెబుతున్న తరుణంలో పర్యాటకం కూడా భారీగా వృద్ధి చెందింది. ఇలాంటి పరిస్థితుల్లో ఈ దాడి పకడ్బందీ ప్లాన్తో జరిగింది. ఈ మారణ హోమంతో మాకు ఎలాంటి సంబంధం లేదని pakistan చెబుతున్నప్పటికీ పాక్ సైన్యం సహకారం లేకుండా జమ్మూ కాశ్మీర్లో ఈ స్థాయి దాడి జరిగిందని అంటున్నారు నిపుణులు. pakistan కి చెందిన ఎస్ఎస్జీ కమాండోలు ఉగ్రవాదులుగా నటిస్తూ ఈ దాడులు చేస్తున్నారని ఇటీవల జమ్మూ kashmir మాజీ డీజీపీ ఎస్పీ వైద్ కూడా కీలక వ్యాఖ్యలు చేశారు. దానికి తగ్గట్టుగానే Pakistan army chief general Asim Munir ఇటీవల చేసిన మతత్వ వ్యాఖ్యలు కూడా ఈ దాడిని ఇంత ప్రత్యేకంగా నిలిపింది. ప్రతి అంశంలోనూ మేము హిందువుల నుండి భిన్నంగా ఉన్నామని, మా మతం భిన్నంగా ఉందని, మా ఆచారాలు భిన్నంగా ఉంటాయని, అదే రెండు దేశాల సిద్ధాంతాలకు పునాది అని జనరల్ మునీర్ అన్నారు. అయితే గతంలో పాక్ సైనాధికారులు భారత వ్యతిరేక వ్యాఖ్యలు చేసినప్పటికీ ఇలాంటి హిందూ వ్యతిరేక పదాలను వాడడం సాధారణంగా కనిపించలేదు. కానీ ఇప్పుడు పాక్ ఆర్మీ చీఫ్ మునీర్ ఉద్దేశపూర్వకంగానే ఇలాంటి వ్యాఖ్యలు చేశారు. పహల్గాం దాడి ఆ ప్రసంగం జరిగిన వారంలోనే జరిగింది. భారత్లో తీవ్రమైన ఆగ్రహాన్ని రేకెత్తించడానికి భారత ప్రభుత్వం ఇలా ఘాటుగా స్పందించడానికి ఇలా చేసినట్లుగా తెలుస్తుంది. తను తీసుకున్న గోతిలో తానే పడతాడని నానుడి బహుశా పాక్ ఆర్మీ చీఫ్కు తెలియదేమో. అందుకే తలకు మించిన నాశనాన్ని కొని తెచ్చుకుంటున్నారు. pakistan పరిస్థితి ఇప్పటికే చాలా దారుణంగా ఉంది. అన్ని రకాలుగా నలిగిపోయింది. దాన్ని కాపాడుకోవడానికి మంచి విధానాలను అమలు చేయడం మానేసి కుట్రలు పన్నుతూ భారతదేశంతో యుద్ధం చేస్తే మొదటికే మోసం వస్తుంది. pakistan కోలుకోవడానికి దశాబ్దాలు పడుతుంది. ఏ అధికారం కోసం జనరల్ మునీర్, ప్రధాని షరీఫ్ ఆరాటపడ్డారో అది వారికి దక్కదు. చివరికి pakistan కు మిగిలేది చిప్పకూడే. ఇంత చిన్న లాజిక్ను వాళ్ళు ఎలా మర్చిపోయారో తెలియట్లేదు. రెండు అణ్వాయుధ దేశాలైన భారత్ పాక్ల మధ్య పూర్తి యుద్ధం జరగదని అంతర్జాతీయంగా ఒక క్లారిటీ అయితే ఉంది. అయితే దీని పర్యవసానం మాత్రం భయంకరంగా ఉంటుంది అనడంలో సందేహమే లేదు. దాన్ని నివారించడానికి ప్రపంచంలోని అన్ని దేశాలు తీవ్రంగా జోక్యం చేసుకోవాల్సి వస్తుంది. ఈ రెండు దేశాలు kashmir కోసం 3 యుద్ధాలు చేశాయి. 1947, 1965, 1999లో జరిగిన ఈ యుద్ధాలు pakistan సైన్యమే ప్రారంభించిందన్నది చారిత్రక సత్యం కూడా. అయితే ప్రతి యుద్ధంలోనూ భారతదేశానిదే పై చేయి అయింది. అయితే ఈసారి పూర్తి స్థాయి యుద్ధం జరగదు. భారత్ది పై చెయ్యే ఉంటుందన్నది pakistan కి తెలియంది కాదు. అందుకే అంతర్జాతీయ ఒత్తిడిల మధ్య అంతకు మించి భారతదేశ శాంతి సూత్రాల కారణంగా మినీ యుద్ధం మాత్రమే జరుగుతుందని జనరల్ మునీర్కు తెలుసు. అందుకే పక్కా ప్లాన్తో pakistan ఆర్మీ పహల్గాం దాడుల కుట్ర పన్నింది. ఇక ప్రధాని నరేంద్ర మోదీ సౌదీ అరేబియాలో ఉన్నప్పుడు, అమెరికా ఉపాధ్యక్షుడు జేడీ వాన్స్ భారతదేశంలో ఉన్నప్పుడు ఈ దాడి జరిగింది. దీనికి సరిగ్గా వారం క్రితమే Pakistan army chief general Asim Munir Kashmir సమస్యను తన ప్రసంగంలో లేవనెత్తారు. ఇదంతా యాదృచ్ఛికం కాదన్నది చాలా స్పష్టంగా ఉంది.
పహల్గాంలో దాడులు చేసిన టీఆర్ఎఫ్ ఉగ్రవాదులు జమ్మూ కాశ్మీర్లోనే పుట్టి పెరిగారనే భ్రమను కలిగించడానికి pakistan ప్రయత్నిస్తున్నప్పటికీ దాని నిర్వాహకులు ఇప్పటికీ పాకిస్తాన్లో కూర్చొని ఉగ్రవాద కుట్ర పన్నుతున్నారనేది వాస్తవం. మరో అంశం ఏమిటంటే మార్చిలో బలూచిస్తాన్లో జరిగిన రైలు హైజాక్కు ప్రతీకారంగా pakistan సైనిక ఇంటెలిజెన్స్ కాంప్లెక్స్ ఒత్తిడిలో ఉంది. ఈ క్రమంలోనే ఎటువంటి ఆధారాలు లేకుండా బలూచ్ తిరుగుబాటుకు భారత్ను నిషేధించింది pakistan. భారతదేశమే బలూచ్ తిరుగుబాటుదారులకు ఊతమిస్తుందని ప్రచారం చేస్తుంది. అయితే pakistan ఉగ్ర కార్యకలాపాల్లో పాక్ ప్రమేయంపై ఎన్నో రుజువులు చూపించింది. అయినా మాకేం సంబంధం లేదని పాక్ బకాయించింది. ఇప్పుడు కూడా పహల్గాం దాడులను సమయం చూసి అమలు చేసింది. అన్ని విధాలుగా భారత్ను అంతర్జాతీయ వేదికలపై భారత్ను నిందించడానికి కుట్రలు పన్నుతుంది. pakistan ప్రస్తుతం తీవ్రమైన రాజకీయ సంక్షోభం మరియు రాజకీయ అస్థిరతతో అల్లాడుతుంది. మరోవైపు బలూచిస్తాన్, ఖైబర్ పఖ్తూన్ఖ్వా వంటి ప్రాంతాల్లో తిరుగుబాటులతో సతమతమవుతుంది. ఈ పరిస్థితుల్లో భారతదేశంతో ఉద్రిక్తత రేకెత్తించడం ద్వారా ఆసిఫ్ మునీర్ తమ దేశంలో ఐక్యతను తీసుకురావడానికి భావిస్తున్నారు అనడంలో ఇంతకు మించిన రుజువులు అవసరం లేదు. అందుకే భారత్తో మినీ యుద్ధమో లేదంటే తీవ్రమైన సంఘర్షణ వస్తే పాకిస్తాన్లో విభిన్న రాజకీయ వర్గాలని ఏకతాటిపైకి వస్తాయని ప్లాన్ చేశారు. ఇది పాక్ సైన్యం ప్రజాదరణను కూడా పెంచుతుందని ఆశిస్తున్నారు. ఈ దేశంలోని రాజకీయ సామాజిక సమస్యల నుండి ప్రజల దృష్టిని మరల్చడానికి ఓ వ్యూహంగా ఉంది. పాకిస్తాన్లో సైన్యం ఎప్పుడు రాజకీయాల్లో కీలక పాత్ర పోషిస్తుంది కనుక ఇప్పుడు దాని ప్రాధాన్యత తగ్గకుండా ఉండాలన్నా, అసీం మునీర్ పాక్ సైన్యంలో తన ప్రాబల్యాన్ని కాపాడుకోవాలన్నా, బలహీనమవుతున్న ప్రజాదరణను పెంచుకోవాలన్నా దానికి భారతదేశంతో సంఘర్షణ ఆవశ్యకంగా మారింది. ముఖ్యంగా ఇమ్రాన్ ఖాన్ జైలు శిక్ష, రాజకీయ అస్థిరత వంటి కారణాలు సైన్యంపై ఒత్తిడిని పెంచే సమయంలో ఈ వ్యూహం అత్యవసరమైంది. నిజానికి పాక్ ఆర్మీ చీఫ్ అసీం మునీర్ వ్యక్తిగతంగా తన నాయకత్వ సామర్థ్యాన్ని నిరూపించుకోవాలనే ఒత్తిడిలో ఉన్నారనేది కొందరు విశ్లేషకుల అభిప్రాయం. మునీర్ ఒక షియా ముస్లింగా అంతగా ప్రాధాన్యత లేని ఓటీఎస్ నుంచి గ్రాడ్యుయేట్గా వచ్చాడు కాబట్టి అతడు సున్నీ ఆధిపత్యం చెలాయిస్తున్న pakistan సైన్యంలో తన స్థానాన్ని సమర్థించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇలాంటి క్లిష్టమైన పరిస్థితుల్లో భారతదేశంతో యుద్ధం మునీర్ నాయకత్వాన్ని బలోపేతం చేయడంతో సహాయపడుతుంది. అలాగే పాక్ సైన్యం ప్రజాదరణను పెంచడానికి కూడా మార్గంగా ఉపయోగపడుతుంది. అంతేకాకుండా జనరల్ ఆసిమ్ మునీర్ చర్యలు pakistan సైన్యంలో దీర్ఘకాల వ్యూహంగా కూడా చూడాల్సి వస్తుంది. pakistan భారతదేశంతో ఉద్రిక్తతలు కొనసాగితే తప్ప ఉగ్రవాదులకు అడ్డాగా ఉన్న ఆ దేశంలో సామాజిక రాజకీయ డైనమిక్ను నియంత్రించే ఛాన్స్ ఉంటుంది. అందుకే యుద్ధం మరోసారి పాక్ ప్రజలను మోసం చేయడానికి అవకాశం ఇస్తుందనేది నిపుణుల అభిప్రాయం. వాస్తవానికి pakistan భారతదేశంతో యుద్ధంలో పాల్గొంటే దాని భవిష్యత్తుపై భారీ ప్రభావం ఉంటుంది. ఈ ప్రభావాలు ఆర్థిక, రాజకీయ, సామాజిక, వ్యూహాత్మక వ్యవహారాల్లో పాకిస్తాన్కు ప్రతికూలంగా ఉంటాయనడంలో సందేహం లేదు. pakistan ఇప్పటికే తీవ్రమైన ఆర్థిక సంక్షోభంలో ఉంది. అధిక ద్రవ్యోల్బణం, తక్కువ విదేశీ మారక నిల్వలు, రుణభారంతో బాధపడుతుంది. ఇక యుద్ధమే వస్తే ఈ పరిస్థితి మరింత దిగజారుతుంది. సైనిక ఖర్చులు విపరీతంగా పెరిగి ముఖ్యంగా ఇంటర్నేషనల్ మానిటరీ ఫండ్ తగ్గిపోతుంది. ఎందుకంటే అంతర్జాతీయ సంస్థలు యుద్ధం చేస్తున్న దేశాలకు సహాయం చేయడానికి ఇష్టపడవు. ఇక యుద్ధం వల్ల అంతర్జాతీయ వాణిజ్యం కూడా స్తంభిస్తుంది. ముఖ్యంగా చైనా pakistan ఆర్థిక కారిడార్ వంటి ప్రాజెక్టులు ఆగిపోతాయి. ఇక విదేశీ పెట్టుబడులు పూర్తిగా ఆగిపోయి దీర్ఘకాల ఆర్థిక ఇబ్బందుల్లో pakistan పరిస్థితి మరింత అధ్వానంగా మారుతుంది. ఇక భారతదేశ బలమైన సైనిక సామర్థ్యం, వైమానిక దాడులతో pakistan మౌలిక సదుపాయాలపైన విమానాశ్రయాలు, రహదారులు, రైల్వేలు నాశనమవుతాయి. ఇలా జరిగితే pakistan పునర్నిర్మాణానికి దశాబ్దాలు పడుతుంది. ఈలోపు పాక్ ప్రధాని షెహబాజ్ షరీఫ్ కానీ, యుద్ధాన్ని ఉసగొలిపిన జనరల్ మునీర్ కానీ అధికారంలో ఉండరు. కానీ యుద్ధం చేసిన గాయాలు మాత్రం pakistan సజీవంగా కాల్చుకు తింటాయి. ఇంత చిన్న లాజిక్ను మర్చిపోయిన pakistan ఎందుకు ఈ కుట్ర పన్నిందనే సందేహాలు ఇప్పుడు అంతర్జాతీయ నిపుణులను సైతం ఆశ్చర్యానికి గురిచేస్తుంది.